హలో నమస్తే మామ. ఈరోజు వీడియో ఏంటంటే మామ, గుంటగలగరాకు. మా సైడ్ దీన్ని కాటుకాకు అంటారు మామ. దీనికి గల మరో పేరు ఏంటంటే భృంగరాజ తైలం మామ. ఈ ఆకు ఎక్కువ పల్లెల్లో పొలం గట్ల పైన దొరుకుతుంది మామ. దీంతోపాటు ఇదే మాదిరి వేరే ఆకు కూడా ఉంటుంది. అది ఇది అయితే ఒకటి కాదు మామ, చూసి తీసుకొచ్చుకోవాలి మామ జాగ్రత్తగా. ఏ ఆకంటే ఆకు తలకు పెట్టుకుంటే మన శరీరం మనకే పాడైపోతుంది మామ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆకు తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగేసి మిక్సీ కొట్టేసి పిప్పి తీసి వడగట్టాలి మామ. ఆ తర్వాత పసరు ఎంత తీసుకుంటామో స్వచ్ఛమైన కొబ్బరి నూనె కూడా అంతే తీసుకోవాలి మామ. స్వచ్ఛమైన కొబ్బరి నూనె అంటే గాని గడుచుకుంటాం కదా మామ, ఎండబెట్టి అది మామ. ఆయిల్ తీసుకునేసి పసరు ఎంత తీసుకుంటామో కొబ్బరి నూనె కూడా అంతే తీసుకోవాలి మామ. రెండింటిని 40 to 50% steel గిన్నెలో మరగబెట్టాలి మామ. బాగా మరిగిన తర్వాత నూనె పైకి వస్తుంది. ఆ నూనెని ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టుకున్నామంటే వారానికి 2 సార్లు అప్లై చేసుకుంటే తలకు ఎంటుకలు నల్లగా రావడానికి, కుదులు జుట్టు బాగా స్ట్రాంగ్గా ఉండడానికి, ఊడిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది మామ. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ, షేర్ చేయండి మామ. Thank you so much మామ. Thank you మామ. Thank you so much మామ.